సౌదీ అరేబియా ఈ పేరు వినగానే మనలో చాలామందికి గుర్తొచ్చేది అక్కడ పనిచేస్తున్న లక్షలాది మంది మనవాళ్లే. వాళ్ల జీవితాల్లో ఒక పెనుమార్పు వచ్చింది. దశాబ్దాల పాటు వాళ్ల స్వేచ్ఛను కట్టిపడేసిన ఒక వ్యవస్థ ఇప్పుడు కూలిపోయింది. అసలు ఏంటా మార్పు, దాని వెనుకున్న కథ ఏంటో ఈరోజు వివరంగా చూద్దాం. ఈ నెంబర్ చూడండి, 1.34 కోట్లు. ఇది సౌదీ అరేబియాలో ఉన్న వలస కార్మికుల సంఖ్య. అంటే ఆ దేశ జనాభాలో ప్రతి ముగ్గురులో ఒకరు వలస కార్మికులే అన్నమాట. ఆలోచించండి, ఇంత పెద్ద సంఖ్యలో ఉన్న ప్రజల జీవితాల్ని ఒకే ఒక్క చట్టం ఎంతలా మార్చేస్తుందో. సరే, ఈ మొత్తం విషయాన్ని మనం క్లియర్గా అర్థం చేసుకోవాలంటే ఒక 4 విషయాలు చూడాలి. ఫస్ట్, అసలు ఈ కఫాలా వ్యవస్థ అంటే ఏంటి? తర్వాత వచ్చిన కొత్త సంస్కరణ ఏంటి? దానివల్ల మనవాళ్లకు ఎలాంటి కొత్త స్వేచ్ఛలొచ్చాయి? మరి చివరగా ముందున్న సవాళ్లేంటో కూడా చూద్దాం. రైట్, ముందుగా అసలీ కఫాలా వ్యవస్థ అంటే ఏంటో చూద్దాం. ఎందుకంటే ఇది ఎంత దారుణంగా ఉండేదో తెలిస్తేనే ఇప్పుడు వచ్చిన మార్పు విలువ మనకు పూర్తిగా అర్థమవుతుంది. కఫాలా ఈ మాటకు అరబిక్లో సింపుల్గా స్పాన్సర్‌షిప్ అని అర్థం. మనం అనుకున్నట్టు ఇదేదో వందలేళ్ల నాటి సంప్రదాయం కాదండోయ్. 1950ల టైంలో బయటి దేశాల నుంచి వస్తున్న కార్మికులను కంట్రోల్ చేయడానికి గల్ఫ్ దేశాలు తెచ్చిన ఒక లీగల్ సిస్టమ్. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక కార్మికుడి వీసా, వాళ్ల ఐడెంటిటీ, వాళ్ల కదలిక అన్నీ అన్నీ వాళ్ల యజమాని చేతుల్లోనే ఉండేవి. వాళ్లే కఫీల్.
యజమానికి ఇంత పవరుండటాన్ని చూసి హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్స్ ఏమన్నాయో తెలుసా? ఇది ఆధునిక బానిసత్వానికి దారులు వేసే వ్యవస్థ అని చెప్పాయి. ఎందుకంటే ఆ పవర్ కేవలం కంట్రోల్తో ఆగలేదు, అది చాలాసార్లు దోపిడీకి దారితీసింది.
అసలు ప్రాక్టికల్గా పరిస్థితి ఎలా ఉండేదంటే, ఒక కార్మికుడు ఉద్యోగం మారాలనుకున్నాడనుకోండి, కుదరదు, యజమాని పర్మిషన్ కావాలి. అర్జెంటుగా సొంతూరుకి వెళ్లాలనుకోండి, అప్పుడూ కుదరదు. ఆ యజమాని ఎగ్జిట్ వీసా ఇస్తేనే వెళ్లగలరు. అంతెందుకు, చాలా కేసుల్లో కార్మికుల పాస్పోర్ట్లు కూడా యజమానులే తీసేసుకునేవాళ్లు. అంటే స్వేచ్ఛ అనేది పూర్తిగా వాళ్ల చేతిలో బందీ అయినట్టే కదా. అయితే ఇక్కడే కథలో అసలైన అతిపెద్ద టర్నింగ్ పాయింట్ వచ్చింది. అదేంటంటే ఈ వ్యవస్థ రద్దు.
ఈ మార్పు అనేది ఏదో రాత్రికి రాత్రే జరిగిపోలేదు. 1950ల నుంచి పాతుకుపోయిన ఈ సిస్టమ్ని మార్చే ప్రాసెస్ 2021లో లేబర్ రిఫార్మ్ ఇనిషియేటివ్తో స్టార్ట్ అయింది. అలా అలా అడుగులు వేసి ఫైనల్గా ఇప్పుడు జూన్ 2025 నాటికి దీనికి అధికారికంగా ఫుల్ స్టాప్ పడింది.
నిజానికి ఈ సంస్కరణ వెనుక కేవలం మానవ హక్కుల కోణం మాత్రమే లేదు, బలమైన ఆర్థిక కారణాలు కూడా ఉన్నాయి. సౌదీ అరేబియా Vision 2030 అని ఒక పెద్ద ప్లాన్ వేసుకుంది. తమ ఎకానమీని ఆధునీకరించాలి, ప్రపంచవ్యాప్తంగా టాలెంట్ని, పెట్టుబడుల్ని ఆకర్షించాలి. మరి అలా జరగాలంటే వాళ్ల లేబర్ మార్కెట్ కూడా అట్రాక్టివ్గా ఉండాలి కదా. అందుకే ఈ మార్పు. సరే, చట్టాలు మారాయి, అదంతా బానే ఉంది. కానీ దీనివల్ల అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం మారింది? ముఖ్యంగా మన భారతీయ కార్మికుల జీవితాలు ఎలా మారబోతున్నాయి?
ఈ మార్పు ఎంత పెద్దదో చూడండి. ఒకప్పుడు ఒకే యజమానికి కట్టుబడి ఉండాలి. ఇప్పుడు నచ్చిన ఉద్యోగంలోకి మారే స్వేచ్ఛ వచ్చింది. అప్పట్లో దేశం విడిచి వెళ్లాలంటే ఎగ్జిట్ వీసా కావాలి. ఇప్పుడు ఎవరి పర్మిషన్ అక్కర్లేదు. వీసాలన్నీ వాళ్లే ఆన్లైన్లో మేనేజ్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ ఒక సౌకర్యం కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. ఈ కొత్త స్వేచ్ఛను పొందుతున్న వాళ్లల్లో ఒక పెద్ద గ్రూప్ మన భారతీయులే. దాదాపు 26 లక్షల మంది ఇండియన్స్ సౌదీలో పనిచేస్తున్నారు. అంటే ఈ ఒక్క మార్పు 26 లక్షల కుటుంబాల మీద నేరుగా ప్రభావం చూపించబోతోందన్నమాట. వాళ్లు మన దేశ ఆర్థిక వ్యవస్థకు చేస్తున్న సాయం కూడా చిన్నదేం కాదు. ఇదిగోండి, సుమారు 68,890 కోట్ల రూపాయలు. ఇది ప్రతి ఏటా సౌదీ నుంచి ఇండియాకు వాళ్లు పంపే డబ్బు. ఆలోచించండి, మన దేశానికి ఇంత పెద్ద సపోర్టుగా ఉన్న వాళ్లకు ఇప్పుడు కనీస హక్కులు, స్వేచ్ఛ దొరికే. ఈ నెంబర్ని ఇంకాస్త పెద్ద చిత్రంలో చూద్దాం. మన ఇండియాకి ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే డబ్బులో దాదాపు 6.7% ఒక్క సౌదీ అరేబియా నుంచే వస్తోంది. దీనిబట్టే అర్థం చేసుకోవచ్చు సౌదీ మన దేశానికి ఎంత ముఖ్యమైన ఆర్థిక భాగస్వామో. అయితే చట్టం మారింది కదా అని అన్నీ సెట్ అయిపోయినట్టు కాదు. ఆచరణలో ఇంకా కొన్ని సవాళ్లు ఉన్నాయి. సో ఇప్పుడు మనం మన చివరి విభాగానికి వచ్చేశాం. రాబోయే రోజుల్లో అతి పెద్ద ఛాలెంజ్ ఏంటో చెప్పడానికి ఈ ఒక్క మాట చాలు. సిస్టమ్ మారింది, కానీ మైండ్ సెట్ మారాలి. చట్టాన్ని మార్చడమనేది కేవలం మొదటి అడుగు మాత్రమే. అసలైన సవాలు కొన్ని దశాబ్దాలుగా కార్మికుల్ని తమ సొంత ఆస్తిలా చూసిన యజమానుల ఆలోచనా విధానంలో మార్పు తీసుకురావడం. ఈ కొత్త చట్టాలు సక్సెస్ అవ్వాలంటే వాటిని సరిగ్గా అమలు చెయ్యాలి. ఇంకా పాత అలవాటు ప్రకారం పాస్పోర్ట్లు లాక్కునే యజమానుల్ని ప్రభుత్వం సీరియస్గా శిక్షించాలి. ఇంకోవైపు కార్మికులకు వాళ్ల కొత్త హక్కుల గురించి తెలియచేయాలి. ముఖ్యంగా Absher అనే ప్రభుత్వ డిజిటల్ ప్లాట్ఫామ్ని ఎలా వాడాలో వాళ్లకి నేర్పించడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే వీసా, జాబ్ చేంజ్ లాంటివన్నీ ఇప్పుడు దీని ద్వారానే జరుగుతాయి. ఏదేమైనా సౌదీ అరేబియా తీసుకున్న ఈ నిర్ణయం ఒక హిస్టారిక్ స్టెప్. ఇందులో ఎలాంటి సందేహం లేదు. లక్షలాది మందికి స్వేచ్ఛను, ఆత్మగౌరవాన్ని తిరిగి ఇచ్చింది. కానీ ఇక్కడే అసలైన ప్రశ్న మొదలవుతుంది. సౌదీ వేసిన ఈ ముందడుగు మిగతా గల్ఫ్ దేశాలకు కూడా స్ఫూర్తినిస్తుందా? మొత్తం గల్ఫ్ రీజియన్లో కార్మికుల హక్కులకు సంబంధించి ఒక కొత్త శకానికి ఇది నాంది పలుకుతుందా? చూడాలి మరి.
Raavov Telugu. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.